చాలామంది హిందువులు శివలింగాలను, జ్యోతిర్లింగాలను దర్శించుకోవడం పరిపాటి. శివలింగాలకు పూజలు చేయిస్తుంటారు. ఇది చాలా కాలం నుండి వస్తున్న ప్రాచీన ఆచారమే. శివలింగం శివుణ్ణి సూచించే ఒక పవిత్రమైన చిహ్నం. శివం అంటే శుభప్రదమని, లింగం అంటే సంకేతమని అర్థం. దాదాపు శివలింగాలన్నీ కూడా నల్లని రాతి రూపంలోనే పూజలను అందుకుంటాయని మనందరికీ తెలిసిన విషయమే. ప్రపంచంలో ఎన్నో శివలింగాలు ఉండొచ్చు, కానీ ఇక్కడ చెప్పబోయేది ప్రత్యేకమైంది. బహుశా మీరు కూడా ఇప్పటి వరకు చూసుండరు కాదు కదా, కనీసం వినుండరు కూడా. అదే కదిలే శివలింగం. శివలింగం ఏంటి, కదలడం ఏంటి అని ఆశ్చర్యపోతున్నారా? భలే చెప్పారులే, ఎక్కడైనా ఉంటుందా ఈ వింత అని అనుకుంటున్నారా? నిజమేనండి నేను చెప్పేది. అక్కడ దీని గురించి చాలామంది చాలా విధాలుగా చెప్పుకుంటూ ఉంటారు. మీరు విన్నవన్నీ నిజాలే. ఇక్కడి దేవాలయంలో శివలింగం ఏకధాటిగా కదిలితే 24 గంటలు కదులుతుంది, లేదా ఎంత కదిపినా కదలదు. ఈ ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం ఉత్తరప్రదేశ్లోని దియోరియా జిల్లాలో ఉంది. ఇక్కడి శివుడు దుగ్ధేశ్వరనాథుడు. మధ్యప్రదేశ్లో ఉన్న మహాకాళేశ్వర జ్యోతిర్లింగానికి ఇది ఉపలింగం అని అంటారు. మన దేశం ఎన్నో అపురూపమైన ఆలయాలకు ప్రసిద్ధి చెందిందనే విషయం మరోసారి రుజువు చేస్తుంది దియోరియాలో ఉన్న రుద్రపురంలో ఉన్న ఈ శివాలయం. ఇక్కడి శివాలయంలోని శివలింగం పానవట్టం మీద కాకుండా సరాసరి భూమి మీదనే ప్రతిష్ఠించబడింది. 2000 సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయంలో శివలింగం చాలాసార్లు కదులుతుంది. దుగ్ధేశ్వర్నాథ్ ఆలయం రుద్రపూర్లో ఎన్ని కోటలున్నా రాజభవంతులున్నా ప్రత్యేక ఆకర్షణ అనే చెప్పచ్చు. ఎందుకంటే ఆలయ ప్రత్యేకతే దాన్ని అంత గొప్పగా మార్చేసింది. స్వయంభులింగం ఆలయంలోని శివలింగం మామూలు శివలింగాల మాదిరి పానవట్టం మీద కాకుండా భూమి మీద ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఇదొక స్వయంభూ శివలింగం. అంటే వాటంతటవే ఉద్భవించే వాటిని స్వయంభూ అంటారు. అద్భుత ఘట్టం ఆలయంలోని శివలింగం. ఈ శివలింగం కదులుతుంది, చాలాసార్లు కదులుతుందిట. అది గంటైనా కావచ్చు, 2 గంటలైనా కావచ్చు, లేదా పూర్తిగా ఒక రోజైనా కావచ్చని అక్కడి పూజారులే స్వయంగా చెప్తున్నారు. మన చిన్నప్పుడు వినాయక స్వామికి పాలు తాగినట్టు చెప్పే ఘటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. మీకు గుర్తుందా? మన దేశంలో అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతుంటే మనం వాటిని చూస్తూ వస్తున్నాం. తాజాగా అలాంటి ఘటన ఒకటి కర్ణాటకలోని బెల్గాం జిల్లాలోని గోకాకలో జరిగింది. అక్కడి పరమేశ్వరుడు ఆలయంలో ఒక శివలింగం ఉంది. ఆ శివలింగం తాజాగా కళ్ళు తెరవడంతో ఒక్కసారిగా భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్ళారు. అసలేం జరిగింది అనంటే, రోజులాగే పూజారి ఉదయాన్నే స్వామికి పూజలు చేసి అన్నీ ముగించుకుని ఏదో పనుంటే బయటకు వెళ్ళిపోయారు. అయితే స్థానికంగా ఉండే మహిళ రాజేశ్వరి భూతి స్వామి దర్శనం కోసం ఆలయానికి వెళ్ళింది. శివలింగాన్ని దర్శించుకుంటూ జాగ్రత్తగా చూస్తే శివలింగానికున్న 2 కళ్ళు తెరిచి ఉన్నట్టుగా ఆమెకు కనిపించింది.
ఆమె నమ్మలేకపోయింది. మరి కాస్త జాగ్రత్తగా పరిశీలించి చూస్తే నిజంగానే రెండు కళ్ళు తెరిచి తననే చూస్తున్నట్టుగా కనిపించింది. దీంతో ఆమె షాక్ అయిపోయింది. సంభ్రమాశ్చర్యాలకు లోనైంది. స్వామికి మొక్కుకుని ఊళ్ళోకి వెళ్ళి చెప్పింది. అంతే, ఎక్కడ వాళ్ళు అక్కడ చేస్తున్న పనులన్నీ ఆపేసి ఆలయానికి పోటెత్తారు. ఈ వార్త గంటలో ఆ ఊరు నుంచి గోకాక నగరం వరకు కూడా వ్యాపించింది. చుట్టుపక్కల గ్రామాలకు కూడా పాకింది. అంతే, ఇకందరూ ఆలయానికి క్యూ కట్టేశారు. ఎప్పుడూ లేనంతమంది భక్తులు వచ్చేశారు. రాజకీయ సభలకు వచ్చినట్లుగా బోలెడంతమంది ఫ్యామిలీలతో సహా వచ్చేశారు. ఆలయం ముందంతా జనమే, చుట్టుపక్కలంతా కూడా వాహనాల పార్కింగ్, ఎటు చూసినా రద్దీ వాతావరణం. అందరిలో కూడా టెన్షన్. తాము చూడగలమో లేదో, తమకు ఛాన్స్ వచ్చేటప్పటికి ఆ కళ్ళు తెరిచే ఉంటాయో లేక మూసుకుపోతాయో అనేది అందరి మనసుల్లో ఉన్న టెన్షన్. విషయం తెలిసిన పూజారి ఏమాత్రం కంగారు పడకుండా తాపీగా ఆలయానికి వచ్చారు. ఆ శివలింగానికి ఇలా కళ్ళు తెరుచుకోవడం ఇది రెండవసారట. 2004లో తొలిసారి ఇలా జరిగిందిట. అప్పట్లో ఇలా జరిగిన తర్వాత ప్రపంచానికి మేలు జరిగిందని, మళ్ళీ ఇప్పుడు అదే విధంగా జరిగింది కాబట్టి మనకి మంచి జరుగుతుందని తెలుపుతున్నారు. ఇలా శివలింగానికి కళ్ళు తెరుచుకున్నాయంటే ఎవరూ నమ్మలేరు కదా. ముఖ్యంగా హేతువాదులైతే ఖండిస్తారు, శాస్త్రీయబద్ధంగా నిరూపించాలి అంటారు. కానీ ఇక్కడ ఆ ఆలయంలో ఎందుకు ఇలా జరుగుతోందనేది తమకే తెలియదని పూజారులు, స్థానికులు కూడా చెప్తున్నారు. ఈ విషయానికి సంబంధించి శివలింగంపై ఎలాంటి ప్రయోగాలు చేయకూడదని, అలా చేస్తే అపచారం కలుగుతుందని చెప్తున్నారు. అయితే దీన్ని ఖండిస్తున్న వారు ఉన్నారు. ఇదంతా నాటకమేనని, ఏ కళ్ళు తెరవకపోయినా అలాంటి ప్రచారం చేసుకుని ప్రజలకి భ్రమ కలిగిస్తున్నారని మరికొందరు విమర్శిస్తున్నారు. ప్రస్తుతం ఆ కళ్ళు మళ్ళీ మూసుకుపోయి ఉన్నాయి. చాలా ఆసక్తిని గొలిపే ఈ కథనం కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అత్యంత మహిమ కలిగిన దేవదేవుడు శివుని గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎప్పటికప్పుడు తన ఉనికిని తెలియచేస్తూనే ఉంటాడు. నేను విశ్వమంతా ఉన్నానని నిరూపిస్తూనే ఉంటాడు. శివుని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని సంఘటనల గురించి చెప్పబోతున్నాను. అది వింటే నిజంగానే ఆశ్చర్యం కలుగుతుంది. అక్కడ తవ్వే కొద్దీ శివుని ప్రతిరూపాలు బయటపడుతూనే ఉన్నాయి. మరి ఆ ప్రదేశం ఎక్కడుంది, దాని రహస్యమేంటి? ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఈ భూమి మీద శివుడు పరోక్షంగా అనేక రూపాల్లో కనిపిస్తూనే ఉన్నాడు. ఆయన ఉనికిని తెలియచేసి కొన్ని చమత్కారాలు చేస్తూ ఉంటాడు. సరిగ్గా ఇలానే ఓ సంఘటన జరిగింది. అది లూధియానాలోని గురుపాల్ నగర్లో ఉన్న శివుని ఆలయం. ఒక మహాశివరాత్రి నాడు ఒక సంఘటన జరిగింది. ఈ ఆలయంలో శివలింగం స్థాపించడానికి స్థలాన్ని వెతుకుతున్నారు. అక్కడ జేసీబీ మిషన్లు వాళ్ల పని వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు. అక్కడే వాళ్లకు ఒకటి కనిపించింది. దాన్ని చూసి అక్కడ వేలాది మంది గుమిగూడిపోయారు.
అక్కడ ఏముంది అనంటే, వారు మట్టిని తవ్వుతూ ఉండగా ఇచ్చాదారిని 2 నాగుపాములు కనిపించాయి. అవి భూమి లోపల తవ్వుతుండగా కనిపించాయి. ఆశ్చర్యం, అవి బతికే ఉన్నాయి. అక్కడి నుండి ప్రజలు వాటిని బయటకు తీశారు. ఆ తరువాత మళ్లీ తవ్వటం మొదలుపెట్టారు. అప్పుడు వారికి ఒక శబ్దం వినిపించింది. కొందరు గుణపాలతో అక్కడ తవ్వడం మొదలుపెట్టారు. ఈసారి అక్కడ ఏకంగా ఒకే చోట 5 శివలింగాలు దొరికాయి. అవి చూసి అక్కడి ప్రజలు విస్మయానికి లోనయ్యారు. అందరూ కూడా హరహర మహాదేవ్ అనంటూ నినాదాలు చేయటం మొదలుపెట్టారు. ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తింది. ఈ 5 శివలింగాలకు ఆ 2 నాగుపాములు ఎందుకు కాపలాగా ఉన్నాయి? ఏదైనా విషయం ఇందులో దాగుందా అని అందరూ అనుకోవటం మొదలుపెట్టారు. ఇక మళ్లీ పనులు మొదలుపెట్టారు. ఈసారి ఒక శంఖం కనిపించింది. ఆ తరువాత ఒక రుద్రాక్షల దండ, 1600 కాలం నాటి నాణాలు కనిపించాయి. మొదట 2 ఇచ్చాధారణి నాగుపాములు, తరువాత 5 శివలింగాలు, ఒక శంఖం, ఒక రుద్రాక్షమాల, 1600 ఏళ్ల నాటి నాణ్యాలు, ఇవన్నీ కూడా ఆ స్థలంలో తవ్వకాల్లో బయటపడ్డాయి. ఇక్కడ ప్రశ్న ఏంటో తెలుసా? ఈ నాణ్యాలు ఎవరు పెట్టారు? శంఖం, రుద్రాక్షమాల రహస్యమేంటి? ఆ 5 శివలింగాలకు కాపలాగా ఆ 2 పాములు ఎందుకున్నాయి? ఇక ఎప్పుడైతే ఆ గ్రామంలో శివలింగం స్థాపన చేయాలనుకున్నారో ఆ సందర్భంలోనే ఇవన్నీ బయటపడ్డాయి. కనుక అక్కడే ఆ కార్యక్రమం రూపాంతరం చెందింది. ఎందుకంటే అక్కడ పురాతన వస్తువులు కనిపించాయి. పురాతన శాఖ అక్కడ పూర్తిగా వెతకడానికి అనుమతిని కోరింది. ఎవరికి తెలుసు, అక్కడ 1600 ఏళ్ల నాటి ఆభూషణాలు కూడా ఉండొచ్చేమో. వీటి వెనకాల రహస్యమేంటి అనేది మాత్రం రహస్యంగానే మిగిలిపోయింది. ఇప్పటికీ పురావస్తు శాఖ ఆ రహస్యం కోసం వెతుకుతూనే ఉంది. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన కథనాల కోసం మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.